ఆరు వేల ఇళ్ళు ఇందిరమ్మ ఇల్లు తప్పకుండా కేటాయిస్తాం.
ఒకటి కాదు, రెండు కాదు, ఆరు వేల ఇల్లు. ఏమని చెప్పారంటే హైదరాబాద్ నగరంలో ఒక్కొక్క నియోజకవర్గంలో మేము మూడు వేల ఐదు వందలు ఇస్తున్నాము, కానీ మీరు కంటోన్మెంట్ స్పెషల్, మాకు చాలా ప్రేమ కంటోన్మెంట్ అంటే, కంటోన్మెంట్ ఉప ఎన్నికలో మాకు ఓట్లు వేస్తే మీకు అందరికంటే ఎక్కువ ప్రేమ చూపిస్తాము, ఆరు వేల ఇందిరమ్మ ఇల్లు ఇస్తాము అని చెప్పారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు. ఆరు ఇచ్చిర్రా చెప్పండి? ఆరు కనీసం కేటాయించిర్రా? ఒక్కటంటే ఒక్కటి లేదు. రేవంత్ గారికి ఒక ఛాలెంజ్, ఒక పట్టా ఇచ్చినావా? పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి ఛాలెంజ్, నువ్వన్నా ఒక్క ఇందిరమ్మ ఇల్లు అన్నా కేటాయించినవా? ఆరు వేలు అని చెప్పినావు కదా, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఒక్కటన్ని ఇస్తే పోయి నువ్వు జూబ్లీ హిల్స్లో ప్రచారం చేయి, లేకుంటే మానుకో. ఉట్టిగానే కథలు చెప్పి మభ్యపెట్టి ఉప ఎన్నిక రాగానే వాళ్ళు హామీలు ఇచ్చి ఇవాళ జారుకోవడం, దాని తర్వాత కంటోన్మెంట్ని మర్చిపోవడం, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మళ్ళీ అటు దిక్కు కూడా చూడకపోవడం, ఇటు వచ్చి హామీ ఇవ్వడం. ఇక వాళ్ళు సరిపోలేదని పొన్నం ప్రభాకర్ గారు పొన్నం ప్రభాకర్ గారు వెయ్యి కోట్లు కేంద్రం నుంచి తీసుకొని వస్తా నిధులు అని చెప్పారు. వెయ్యి కోట్లు నేను కేంద్రం నుంచి తీసుకొని వస్తా, మీరు ఓట్లు వేపిస్తే, ఎందుకంటే హైదరాబాద్ నగర ఇన్ఛార్జ్ కదా పొన్నం ప్రభాకర్ గారు. మరి వెయ్యి కోట్లల్లా ఎన్ని కోట్లు తీసుకొని వచ్చినావు? ఒక్క కోటన్నా నువ్వు కేంద్రం నుంచి తీసుకొని వచ్చినావా? ఇవాళ ఎంత దుస్థితి అంటే, ఇలా ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణం జరుగుతున్నాయి కదా, దానికోసం భూములను ఇస్తే, ఆర్మీ వాళ్ళు కంటోన్మెంట్ భూములను ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం దానికి ఇంత డబ్బులు కట్టింది. దాన్ని మేము ఇచ్చినాం ఇచ్చినాం ఇచ్చినాం, మేము ఫండ్ ఇచ్చినాం ఫండ్ ఇచ్చినాం అని చెప్పుకునే పరిస్థితి, మాకు ఫండ్ వచ్చింది ఫండ్ వచ్చిందని. ఇలా ఫండ్ కాదు అది, మన భూములకు కంటోన్మెంట్ భూములకు వచ్చిన అమౌంట్, ఫండ్ రూపాయి రాలేదు. అప్పట్లో బండి సంజయ్ గారు ఉండే, ఆయన కూడా పాదయాత్ర ఏదో ప్రజా సంగ్రామ యాత్ర అని కంటోన్మెంట్ నుంచి వేయండు. ఏడు వందల కోట్లు నేను తెస్తాను కేంద్రంలో ఉన్నాను నేను అని బండి సంజయ్ గారు అన్నారు. మళ్ళా ఇవాళ వరకు చూడలే, రెండు వేల ఇరవై రెండులో అనుకుంటా అప్పుడు, ఇవాళ వరకు మళ్ళా ఏడు రూపాయలు కూడా రాలేదు. బండి సంజయ్ గారు ఏడు వందల కోట్లు రాలేదు, పొన్నం ప్రభాకర్ గారు చెప్తున్నా వెయ్యి కోట్లు రాలేదు. పొన్నం ప్రభాకర్ గారు ఇవాళ అక్కడ ఇన్ఛార్జ్ కదా, బహిరంగ సవాల్ చేస్తున్నాం మేము కంటోన్మెంట్ తరఫు నుంచి, నువ్వు వెయ్యి కోట్లు తెచ్చినవా? తెస్తే నువ్వు పోయి జూబ్లీ హిల్స్ వాళ్ళకు హామీలు ఇవ్వు. ఇంకా రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీ లిస్ట్.
మంత్రిగా చేసిండు. ఇవాళ ఎమ్మెల్సీగా ఉన్నాడు చీఫ్ రెడ్డి గతంలో మంత్రిగా చేసిండు. ఇవాళ ఎమ్మెల్సీగా ఉన్నాడు, చీఫ్ విప్ ఉన్నాడు. ప్రభుత్వంలో మీ సమస్యలు పరిష్కరించడానికి కంటోన్మెంట్ విషయాలను సంపూర్ణంగా ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి మహేందర్ రెడ్డి గారు కూడా పనిచేస్తారు.
మహేందర్ రెడ్డి గారు వారి సతీమణి ఎంపీగా పోటీ చేసింది అక్కడ. పట్నం మహేందర్ రెడ్డి గారు మంచి ఇంట్రొడక్షన్ ఇచ్చారు రేవంత్ రెడ్డి గారే. ఎమ్మెల్సీగా ఉన్నారు, చీఫ్ విప్ ఉన్నారు, నిధులు ఇస్తారు, మీ కంటోన్మెంట్కి చేస్తారు అని ఒక్క రూపాయాన్ని ఇచ్చిర్రా? మహేందర్ రెడ్డి గారు వారి సతీమణి ఎంపీగా పోటీ చేసింది అక్కడ. పట్నం మహేందర్ రెడ్డి గారు మంచి ఇంట్రొడక్షన్ ఇచ్చారు రేవంత్ రెడ్డి గారే. ఎమ్మెల్సీగా ఉన్నారు, చీఫ్ విప్ ఉన్నారు, నిధులు ఇస్తారు, మీ కంటోన్మెంట్కి చేస్తారు అని ఒక్క రూపాయాన్ని ఇచ్చిర్రా? అటు దిక్కు మళ్ళీ చూడలేదు కూడా, ఇటు దిక్కు కూడా రాలే మళ్ళీ కంటోన్మెంట్ దిక్కు ఒక్కసారి కూడా ఉప ఎన్నిక తర్వాత. ఉట్టిగా నోటికి వచ్చినట్టు హామీలు ఇవ్వడం. జూబ్లీ హిల్స్ ప్రజలారా మీకే చెప్తున్నాం ఇవన్నీ. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు రాలే, ఆరు వేల ఇందిరమ్మ ఇల్లులు ఇయ్యలే. రేవంత్ రెడ్డి గారు ఒక పట్టా ఇయ్యలే. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కాదు, పట్నం మహేందర్ రెడ్డి గారు కూడా ఒక్కసారి ఇటు దిక్కు మళ్ళా రాలే. ఇంకా
జిల్లా పార్టీ అధ్యక్షుడు, రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్ ఈ కంటోన్మెంట్ కు ప్రత్యేకంగా ఎంపీ నిధులు ఇచ్చి ఢిల్లీలో మీ సమస్యల మీద కొట్లాడి ఇవాళ మీకోసం పనిచేస్తాడు.
మళ్ళా పెడతా.
జిల్లా పార్టీ అధ్యక్షుడు, రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్ ఈ కంటోన్మెంట్ కు ప్రత్యేకంగా ఎంపీ నిధులు ఇచ్చి ఢిల్లీలో మీ సమస్యల మీద కొట్లాడి ఇవాళ మీకోసం పనిచేస్తాడు.
అనిల్ కుమార్ యాదవ్ గారు రాజ్యసభ ఎంపీ, కంటోన్మెంట్కి నిధులు ఇస్తారు, మీకోసం కొట్లాడతారని ఎన్నిసార్లు కొట్లాడిర్రో పార్లమెంట్లో చూపెట్టండి ఏదన్నా ఉంటే. కంటోన్మెంట్ కోసం ఏదన్నా మాట్లాడిందో, ఎంపీగా ఎన్ని నిధులు తీసుకొని వచ్చిర్రో, ఎక్కడ పెట్టిర్రో కంటోన్మెంట్లో అనిల్ కుమార్ యాదవ్ గారికి కూడా మేము బహిరంగ సవాల్ ఇస్తున్నాం. అక్కడ పనిచేస్తున్నారు, వారు కూడా తిరుగుతున్నారు కదా. మన నామినేషన్ ర్యాలీలో congress అభ్యర్థి పక్షాన ఉన్నారు కదా. రేవంత్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్పాలి, పట్నం మహేందర్ రెడ్డి గారు చెప్పాలి, పొన్నం ప్రభాకర్ గారు చెప్పాలి, అనిల్ కుమార్ యాదవ్ గారు చెప్పాలి. మా ఎమ్మెల్యే గారు ఇరవై మూడు కోట్లు.